నాకు ఈ మెట్లు ఎక్కుతుంటే 20 సంవత్సరాల క్రితం మా నాన్న నాకు చెప్పిన మాట గుర్తొచ్చింది. ఆర్ట్స్ కాలేజ్కి లిఫ్ట్ అది, పెద్ద పెద్ద రాళ్ళు మెట్లు ఉన్నాయన్నమాట. అప్పుడు నేను ఆర్టిఫిషియల్ లిఫ్ట్ చేసుకుని నడిచేదాన్ని. ఫస్ట్ టైం నేను లా చదివేటప్పుడు మా కాలేజ్ వాళ్ళు నన్ను బలవంతంగా పంపించారు. కరప్షన్ మీద ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ ఆర్ట్స్ కాలేజ్లో జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఏసీబీ వాళ్ళు కండక్ట్ చేసిన కాంపిటీషన్ అన్నమాట. ఆ మెట్లు ఎక్కేసరికి ఆ ఆర్టిఫిషియల్ క్యాలిపర్స్ తో కష్టపడుతున్నాను, నేను ఎక్కలేనని చెప్పాను. చాలా మంది మీలాగా యూత్ వచ్చి కుర్చీ తీసుకొచ్చి మేడం మీరు ఎక్కండి, సేమ్ అవే మెట్లు. ఆ తర్వాత మళ్ళీ మెట్లు ఎక్కలేను 3 సార్లు ఎక్కిన తర్వాత. రెండోసారి ఎల్ఎల్ఎం ఎంట్రన్స్ లా చదివిన తర్వాత ఎల్ఎల్ఎం ఎంట్రన్స్ కి సేమ్ ఇదే కాలేజ్లో నాకు ఎంట్రన్స్ ఎగ్జామ్ పెట్టారు. యూనివర్సిటీ ఫస్ట్ వచ్చింది ఇదే దీంట్లో. మూడోసారి సివిల్ సర్వీసెస్ సంబంధించి కూడా ఏపీపీఎస్సీ అనుకుంటా ఒక ఎగ్జామ్, దానిలో కూడా నేను క్వాలిఫై అయ్యాను. నాకు ఆర్ట్స్ కాలేజ్కి ఎప్పుడు వచ్చినా జరిగిపోద్ది అనమాట. అండ్ చాలా మంది తెలియదు, నేను ప్రొఫెసర్ జి రామరెడ్డి ఇన్స్టిట్యూట్ ఉంది కదా ఇక్కడ మన డిస్టెన్స్ ఎడ్యుకేషన్, దాంట్లో నేను బిఏ చదివాను. ఓకే, తర్వాత ఎల్ఎల్ఎం ఇక్కడ Basheerbagh evening law college affiliated Osmania University అనమాట. సో ఉస్మానియా యూనివర్సిటీతో నా కనెక్ట్. ఉస్మానియాలో చదువుకుంటే కేవలం చదువు మాత్రమే కాదు, ప్రపంచాన్ని జయించేంత శక్తి వస్తుంది, అంత మానసికంగా ధైర్యం వస్తుందని నమ్ముతాను. ఈ రోజున నేను అనే వ్యక్తి మీ ముందు ఇలా ఉన్నానంటే దాని వెనకాల ఉన్న బలమైన శక్తి ఉస్మానియా యూనివర్సిటీ అని చెప్పి కూడా నాకు ఉంది. అండ్ నేను ఇక్కడికి వచ్చినప్పుడు రోజు కాలేజీకి రాలేకపోయినా ఒక వ్యక్తి చదువుకుంది అంటే ఒక ఆడపిల్ల, అది కూడా ఒక చాలా వల్నరబుల్ సెక్షన్ పుట్టిన అమ్మాయి చదువుకుని అందరికీ విద్య నేర్పింది అంటే ఆవిడ మనిషిగా మన దగ్గర లేకపోవచ్చు, కానీ ఆవిడ స్ఫూర్తి నాలాంటి మీలాంటి ఎంతో మంది ఆడపిల్లలు ముందుకు నడిపించడానికి అతిశయోక్తి కాదన్నమాట. అండ్ తను ఒక కుటుంబంలో పుట్టింది, బాల్య వివాహానికి గురైంది. తర్వాత 9 సంవత్సరాల వయసులో పెళ్లి జరిగింది అనమాట. తర్వాత తన భర్త చదివించారు. చదివించిన తర్వాత ఆడపిల్లల కోసం వాళ్ళ చదువు చెప్పడం కోసం వెళ్తూ నడుచుకుంటూ వెళ్ళి బడికి లేదనమాట. ఆవిడ అలా వెళ్తుంటే అది ఓర్చుకోలేని చాలా మంది ఆవిడ పైన రాళ్ళు వేయటం, ఆవిడ పైన పేడ వేయటం, నీళ్ళు వేయటం చేసేవాళ్ళు. రోజు ఆవిడ స్కూల్ కి చదువు చెప్పడానికి ఎంత చేతులకు చీర పట్టుకెళ్ళేదంట. ఖచ్చితంగా ఈ రోజు నా చీర పాడైపోద్ది, ఈ చీర మళ్ళా నేను కట్టుకోవాలి కొత్త చీర అని చెప్పి. అంతేకాదు, ఆ రోజుల్లో కేవలం తన కమ్యూనిటీ కోసం కష్టపడలేదు, ఈవెన్ బ్రాహ్మణులు, ఆవిడ వల్నరబుల్ సెక్షన్ అన్నమాట. ఈ బ్రాహ్మణ్ కమ్యూనిటీలో ఒక ఆచారం ఉండేది. అమ్మాయి విధవ అవగానే, అంటే విధవ అవగానే అమ్మాయి లోపల కూర్చోబెట్టేయడం, అమ్మాయికి తెల్లచీర కట్టేయడం, అమ్మాయి జుట్టు మొత్తం తీసేయడం, ఇలా చేసేవాళ్ళు. దాంతో బార్బర్స్ అందరితో మీటింగ్ పెట్టి పూనాలో, బాంబేలో ఒక ఉద్యమం చేసింది. ఇలా ఆ చిన్న పిల్లలకి మేము ఇలాంటి కార్యక్రమాలు చేయము, ఇలా చేయము అని చెప్పి. అది ఈ రోజు చేస్తేనే ఈ రోజు మనం బయటకు వస్తున్నాం. అంతెందుకు, నేను పుట్టినప్పుడు మా నాన్న చెప్పారంట, ఆడపిల్ల అలాగే ఇలాంటి పరిస్థితిలో ఉంది, ఎందుకు యువత కష్టపడితే ఎక్కడ ఉండేది కదా అని చెప్పి చాలా మంది. కానీ 200 సంవత్సరాల క్రితం ఆవిడ ఆడపిల్ల అనుకోలేదు, ఎలాంటి కుటుంబంలో పుట్టానో ఆలోచించలేదు. సోషల్ స్టిగ్మాస్ అన్ని పక్కన పెట్టి ముందుకు వెళ్తూనే ఉంది, ముందుకు వెళ్తూనే ఉంది, ముందుకు వెళ్తూనే ఉంది. చివరికి ఆవిడ ఎలా చనిపోయింది తెలుసా? 1897లో పూనా ప్లేస్ లో ఆ ప్రాంతంలో ప్లేగ్ వచ్చింది. ఆ ప్లేగ్ వాళ్ళందరికీ సహాయం చేస్తూ ఆవిడ కూడా ఆ ప్లేగ్ అంటుకుని చనిపోయింది అనమాట. అంటే తన జీవితం మొత్తం ఇంకోళ్ళకి ఇచ్చేసి చనిపోయిన గొప్ప వ్యక్తి ఆవిడ. 9 సంవత్సరాల వయసులో పెళ్లి చేసుకుని ఆవిడ జీవితం మొత్తం ఒక కార్యం కోసం, ఒక కార్యక్రమం కోసం బతికిన అలాంటి మహా వ్యక్తి చనిపోయి 8 సంవత్సరాలు కానీ మనందరం ఆవిడ పొగుడుతున్నాము, ఆవిడ ఎంత ఉన్నామంటే ఆవిడ మన లివింగ్ లెజెండ్. గుర్తింపు సార్ ఇందాక అన్నారు, ఆవిడ గుర్తింపు ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది అంటే మనందరం ఆవిడ ఆశయాన్ని పాటించినప్పుడు వస్తుందని నేను నమ్ముతాను. నాకు చాలా మంది స్ఫూర్తి. నేను చాలా డిప్రెషన్కి వెళ్ళినప్పుడు లేదా కొంచెం ఇన్ఫీరియర్ గా ఫీల్ అయినప్పుడు, మనం చేయలేము అనుకున్నప్పుడు నేను గొప్ప గొప్ప వాళ్ళ జీవితాలు చదువుతాను. దానిలో నేను స్ఫూర్తి పొందే ఒక జీవితం సావిత్రిబాయి పూలే. ఒక్కరోజు నేను నిద్రపోయినా, ఒక్కరోజు కళ్ళు తెరవలేకపోయినా, ఒక క్షణం నీరసం వచ్చినా నేను చాలా స్ఫూర్తి తీసుకునే వ్యక్తిలో మహోన్నత వ్యక్తి ఆవిడ అనమాట. అలాంటి వ్యక్తి జీవితం మనందరికీ ఆదర్శం. అంతేకాదు, మనందరికీ తెలుసు, ఒక సామెత ఉంది, ప్రతి పురుషుడి విజయం వెనకాల ఒక స్త్రీ ఉంటుందని. కానీ నేను ఎప్పటికీ కూడా నమ్ముతాను, ప్రతి స్త్రీ విజయం వెనకాల ఆ పురుషుడు ఉంటాడు. నా విజయం వెనకాల మా నాన్నగారు ఎలా ఉన్నారు, సావిత్రిబాయి గారి విజయం వెనకాల ఆవిడ భర్త జ్యోతిబా పూలే ఉన్నారనమాట. సో అది చాలా ఇంపార్టెంట్. అంటే ఎవరు ఎవరు సపోర్ట్ చేశారని కాదు, ఒకరికొకరు తోడు అనేది జీవితంలో చాలా ఇంపార్టెంట్ అని నమ్ముతాను. అండ్ will power, మనకున్న మనోబలంతో ఎటువంటి సపోర్ట్ లేకపోయినా ఎంత దూరమైనా గెలవచ్చు. నేను కూడా పోరాడి పోరాడి ఈ మాత్రం మీ ముందు దాకా రాగలిగాను. మీరు కొంత ఈ పోరాటం కొనసాగిస్తే మీరు ఇంకా ఎక్కువగా గొప్ప గొప్ప లక్ష్యాలు చేరుకోగలరు. Thank you. ప్రధానంగా కిరణ్ అండ్ మహేష్, సింధు, ప్రశాంత్, వినయ్, మీ అందరికీ కూడా ఇంత మంచి కార్యక్రమం, ఇలాంటి ఈ రోజుల్లో సావిత్రిబాయి పూలే గారిని ఇంత బాగా మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి, ఇంతమంది ఇన్వైట్ చేసి, ఇంత గొప్పగా చేసినందుకు, ఇంత ఆదర్శవంతంగా నిలిపినందుకు మీ కార్యక్రమాన్ని ఖచ్చితంగా జయవంతం కావాలని కోరుకుంటున్నాను. Thank you.